ఇన్ఛార్జ్ మేడం శ్రీమతి రాణి మేడం గారిని క్లాప్స్ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. మన ఎంఈఓ సార్ గారు మీతోటి కాసేపు మాట్లాడతారు. పొద్దున మనం అడిగాం కదా, మన పేరులో మన ఎంఈఓ సార్ ఎవరో చెప్పారు కదా, దూస రఘుపతి సార్ అని. మార్నింగ్ ప్రేయర్లో మనం చెప్పుకున్నాం సార్ గురించి.
ముఖ్యంగా మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సర ప్రారంభంలో ఉన్నాం. మరి మీరంతా కూడా ఎక్కువ సంఖ్యలో మరి ప్రభుత్వ పాఠశాలకు రావడం చాలా సంతోషం. మరి ప్రభుత్వ పాఠశాలలోనే ఎక్కువ అర్హతలు కలిగినటువంటి సుక్షితులైన సుశిక్షితులైనటువంటి టీచర్స్ ఉండడం జరిగింది. మరి వారి ద్వారా విద్యా బోధన చక్కగా జరుగుతుంది, మీ అందరికీ అందుతుందని ఆశిస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రభుత్వ పరంగా చాలా ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. మరి ముఖ్యంగా పిల్లలకి యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం, వారంలో మూడు సార్లు కోడిగుడ్లు, అదేవిధంగా పాఠ్య పుస్తకాలు, సారీ నోట్బుక్లు, వర్క్ బుక్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా వేసవిలోనే టీచర్లందరికీ కూడా మంచి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ డిజిటల్ టీచింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కంప్యూటర్పై విద్య కూడా బోధించడం జరుగుతుంది. మరి దీంట్లో మరి మా వెంకంపేట పాఠశాల ప్రైమరీ స్కూల్ పాఠశాల విద్యార్థులకు మరింత చేయూతను అందించడానికి మరి స్ఫూర్తి ఫౌండేషన్ వారు రావడం జరిగింది. వారికి ఈ సందర్భంగా నేను మండల విద్యాశాఖ పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. మరి పిల్లలకి ఇంకా అవసరమైనటువంటి నోట్బుక్లు, ఇతరమైనటువంటి వస్తువులన్నీ కూడా అందజేస్తున్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి వీటన్నిటిని కూడా మీరందరూ విద్యార్థులందరూ చక్కగా వినియోగించుకోవాలి. ఇవన్నీ తీసుకుంటారు కదా, డైలీ వీటిని యూజ్ చేయాలి. యూజ్ చేసి మీరు చక్కగా స్కూల్కి వచ్చి విద్యను అభ్యసిస్తే మంచి మార్కులతో పాస్ అయితే మరి వారు ఇచ్చినందుకు ఫలితం దక్కుతుంది. మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము రెండు వేల ఏడులో ఈ సంస్థను ప్రారంభించుకోబడి మా యొక్క ఫౌండేషన్ సభ్యులే వాళ్ళ యొక్క సొంత నిధుల సమకూర్చుతో భాగంగా చిన్న చిన్న కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అయితే రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అప్పటి నుండి దాదాపు రెండు వేల ఏడు నుండి అంటే పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం తప్ప మిగిలిన సంవత్సరాలు అన్నీ కూడా ఈ నోట్బుక్స్ వితరణ కార్యక్రమం చేపడతా ఉన్నాము. అయితే ఇంతకుముందు ఉన్నటువంటి హెచ్ఎం గారి ప్రోద్బలంతో మేము ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ పాఠశాలకు నోట్బుక్స్ వితరణకు గాను ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా చేపడతా ఉన్నాము. ఈ కార్యక్రమం చేపట్టడానికి మా ఫౌండేషన్ సభ్యులే పునాదిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరియు ఈ యొక్క పాఠశాల యొక్క అధ్యాపక బృందం యొక్క ప్రోద్బలంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడానికి మాకు చేయూతను అందిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడానికి మీ పాఠశాల అధ్యాపక బృందం యొక్క తోడ్పాటు అవసరం అని చెప్పేసి అని కోరుతా, నిరాటంకంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలుపుతా ఉన్నాము. మా ఈ చిన్ని సహాయాన్ని మీరు పెద్ద మనసుతో స్వీకరించి దాన్ని సద్వినియోగం చేసుకొని మాకు ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క సహకార సహకారాలు కోరుతా ఈ కార్యక్రమం నడిపించాల్సిందిగా హెచ్ఎం గారిని కోరుతా ఉన్నాము.
స్ఫూర్తి ఫౌండేషన్ సభ్యులకు, వారి యొక్క కుటుంబ సభ్యులకు ముందుకు రావాలని అందరికీ ఉంటది. అది మీకు భగవంతుడు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే ఆమె ఆ, పెద్ద.